నమస్తే, welcome to hit T V. మీ సమస్యలకి మా పరిష్కారాన్ని తెలియజేయడం కోసం మేం చేస్తున్న ఈ కార్యక్రమమే Adalat with advocate Ramya. Ramya గారు మీ సమస్యలకి పరిష్కారం తెలియజేయడం కోసం ఈరోజు స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే రమ్య గారు, ఎలా ఉన్నారండి?
నమస్తే మౌనిక. బాగున్నానమ్మా.
మేడం, ఇప్పుడు వాళ్ళ పర్సనల్ లైఫ్లో చాలామంది ఎవరో ఒకరు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు.
అవును.
కొంతమంది బయటికి చెప్పుకుంటారు, కొంతమంది చెప్పుకోలేరు. సో అలాంటి వాళ్ళు వాళ్ళు అంటే లైక్ ఎట్లా అంటే కొంచెం అవగాహన ఉన్న వాళ్ళు అయితేనేమో పర్లేదు, అవగాహన లేని వాళ్ళు అసలు ఏం చేస్తే బాగుంటుంది, ఎట్లా చేయాలి, దీనికి పరిష్కారం ఏంటి అని తెలుసుకోవడానికి తెలియదు.
అదే. చాలా మందికి ఎవరిని అడగాలో కూడా తెలీదు. సో, మన షో ద్వారా వాళ్ళకి లీగల్ పొజిషన్‌లో ఎలా ఎళ్తే బెటరు ఏంటనేది చెప్పడానికి అవకాశం ఉంటది.
అవును,
మేబీ ఏమైనా కాల్స్ ఉంటే మాట్లాడు.
ఓకే మేడం, ఈరోజు వాళ్ళ ప్రాబ్లం చెప్పుకోవడానికి ఒక కాలర్ రెడీగా ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం.
షూర్. అలాగే.
హలో హలో, నమస్తే అమ్మా,
సార్ చెప్పండి. నమస్తే మేడం.
మీ పేరండి?
మా పాప మా మా పాప పేరు ప్రమీల.
ఓకే, సమస్య మీదా మీ పాపదా?
నా కూతురు నాకు మా పాపది మేడం.
ఓకే, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారమ్మా?
నేను మేము నెల్లూరు నుంచి బుజ్జి బుజ్జి నెల్లూరు మేడం.
ఓకే, రమ్య గారు ఉన్నారు, ఒకసారి మాట్లాడండి.
అలాగే.
హలో అమ్మా. నమస్తే.
నమస్తే మేడం.
మేడం చెప్పండి. ఎక్ ఏంటి మీ ప్రాబ్లమ్ ఏంటి మేం?
మా మా పాపని రెండు వేల పదహారులో ఇచ్చి మ్యారేజ్ చేసాము అయిన వాళ్ళే మేడం.
ఆ!
ఈ అమ్మాయి అవుట్ అమ్మాయి, వికలాంగురాలు, పింఛను కూడా వస్తుంది.
ఓహ్!
ఆ ఈ అమ్మాయికి అప్పుడు పెళ్లి చేసినప్పటి నుంచి ఏదో చిన్న చిన్న గొడవలు వస్తా పోతా ఉంటే అట్టే సర్దు పెట్టి అట్ట ఇట్ట చేసాము.
హ్మ్.
వీళ్ళిద్దరూ ఇంకా వేరుగా కలిసి కాపురం ఉన్నారు, బాగానే ఉన్నారు. రెండు సార్లు ఒకసారి ఒక అమ్మాయితో పరిచయం పెట్టుకున్నాడు. అప్పుడు అక్కడ ఐపూడి దగ్గర మాకు ఫిఫ్త్ టౌన్ లో కేసు పెట్టి అది కొంచెం సాల్వ్ చేయించా. మళ్ళీ ఇంకొక అమ్మాయిని అట్లాగే చేశాడు.
మ్యారేజ్ అయ్యి ఎంత కాలం అయిందమ్మా?
ఇప్పుడు రెండు వేల పదహారులో ఇప్పుడు ఏప్రిల్ ఇరవై ఏడుకి ఎనిమిది సంవత్సరాలు మేడం.
ఓకే. పిల్లలున్నారా?
ఒక పాప మేడం.
ఏం చేస్తాడు మీ అల్లుడు?
అల్లుడు పెయింట్ పని చేస్తాడు, మంచాలు అల్లుతాడు.
ఓకే. ఎవరెవరు ఉంటారు వాళ్ళ ఇంట్లో? మీ అమ్మాయి, అల్లుడితో పిల్లలు.
వాళ్ళిద్దరు భార్య వాళ్ళిద్దరు భార్య భర్తలు ఇద్దరే ఉంటారు.
మరి అత్త, మామ ఎక్కడుంటారు?
వాళ్ళ అత్త మామ ఆడ సూళ్లూరుపేట దగ్గర శాంతాలంలో ఉండారు. పెద్ద కొడుకు కాడ ఉన్నారు.
ఓకే. మీ అమ్మాయి ఏదైనా వర్క్ చేస్తదమ్మా?
ఏం వర్క్ చేయదు మేడం, ఒకటి అమ్మాయి ఇంట్లోనే ఉంటది.
ఎంతొస్తది పెన్షను? పెన్షన్ ఎంతొస్తది?
మూడు వేలు వస్తుంది మేడం, మూడు వేలు వస్తుంది మేడం.
మూడు వేలు. ఆ! ఓకే. ఏంటి ఇప్పుడు ఆ అక్రమ సంబంధాలేనా?
మూడు వేలు వస్తుంది. ఆ
నువ్వు మీటింగ్ పెట్టి పంచాయతీలు పెట్టినా కూడా అతను మారట్లేదా?
బంధువులే బంధువులే మారట్లేదు. ఇప్పుడు ఏంటంటే వేరే అమ్మాయితో పరిచయం పెట్టుకొని ఉన్నాడు.
ఆ!
ఆ అమ్మాయి ఈడికి ఈడిని పెట్టుకొని ఉంటా ఉంటా ఏం చేసిందంటే ఈడికి హ్యాండ్ ఇచ్చేసి ఇంకోటి చేసేసుకుందా మంచి.
ఓర్ని! ఆ! సరిపోయింది.
ఆ వేరే వాడిని చేసుకునేసరికి ఈడేం చేశాడు, అదొక ఆ మనిషి వెళ్ళిపోయింది వేరే వాడిని చేసుకుందని తాగి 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 పెద్ద గందరగోళం చేశాడు. ఇంక నేను అడిగా, ఏంద్రా నువ్వు ఈ పని చేసావు, నా బిడ్డ ఏం అన్యాయం చేసిందని ఈ పని చేసావు అని చెప్పి మేము అరిచేవాడిని.
ఆ!
అరిస్తే ఆ తెల్లారి నుంచి అడ్రస్ లేడు, వెళ్ళిపోయినాడు. ఇన్స్టాగ్రామ్ లో ఫేస్బుక్ లో వీడియోలు మాత్రం తెగ చేస్తున్నాడు. మేము చూస్తున్నామని చెప్పేసి అంత ప్రేమ వీడియోలే, Love సాంగ్లే,
ఏం వీడియో ఏం వీడియోలు చేస్తున్నాడు? ఆహా! Okay. Okay.
టిక్ టాక్
Love
ఆ లవ్
అనమాట.
failure love failure వి లవ్ ఫెయిల్యూర్ వీడియోలు చేసుకుంటూ ఎక్కడో ఉంటున్నాడా?
సాంగులు ఆ అవి పెట్టుకొని చేస్తా అవి చేస్తా వీడియోలు చేసుకుంటా ఉంటున్నాడు. మేము ఎప్పుడైనా కానీ చూస్తున్నామని తెలిసిందనుకో మా నెంబర్ బ్లాక్ పెట్టేస్తున్నాడు.
ఆహా! ఎంత కా
వీడియోలు
ఎంత కాలం అయిందమ్మా ఇంట్లో నుంచి వెళ్ళిపోయి అతను?
ఇప్పుడు వెళ్ళిపోయి ఏడు నెలలు అయింది మేడం. ఫిఫ్త్ టౌన్ లో కేసు పెట్టాను, స్పందనకు కూడా పోయేసి వచ్చాను. ఒక్కరో రెస్పాన్స్ లేదు, మనకు అధికారం లేదు, డబ్బు పరంగా లేదు, ఎవరు మనకు స్పందించట్లేదు మేడం. మీది ఈ ఫోన్ లో చూస్తున్నాను, యూట్యూబ్ లో చూస్తున్నాను, ఫేస్బుక్ లో చూస్తున్నాను, అందరికీ న్యాయం చేస్తున్నారు, నా బిడ్డకి న్యాయం చేస్తారని నేను చేశాను మేడం ఫోన్.
మీ అమ్మాయి ఏమంటుందమ్మా? ఏడు నెలలు అబ్బాయి ఎళ్ళిపోయాడు. ఎక్కడుంటుంది? ఎవరితో ఉంటుంది?
నాతోనే ఉంటుంది మేడం, నేనే కూడా పెట్టుకున్నాను మేడం.
అంటే ఆ అబ్బాయితో ఉన్నప్పుడు అమ్మ ఒక్క నిమిషం.
ఆ అమ్మాయి కొంచెం ఆ అమ్మాయి
అ అబ్బాయితో
మా వినండి ఒకసారి.
మేడం
అబ్బాయితో ఉన్నప్పుడు మీ అల్లుడితో వాళ్ళు ఉండేది రెంటెడ్ హౌసా? ఓన్ హౌసా?
రెండు రెంట్ రెంట్ ఐసు వాళ్ళది రెంట్కే ఉన్నారు.
మరి ఆ ఇల్లు ఉంది. ఆ ఇల్లు ఉందా?
అది
వెకేట్ చేసేసారా?
ఖాళీ చేశాను మేడం. నేను బాడిగింట్లో ఉంటే ఆ సామాను కూడా తెచ్చి నాకు కూడా పెట్టుకొని నాతో కూడా పెట్టుకో.
మరి నువ్వు ఇప్పటిదాకా ఏ కేసులో ఎందుకు ఫైల్ చేయలేదమ్మా? జస్ట్ కంప్లెయింట్ ఇచ్చావు. అది ఏమైంది? అబ్బాయిని పిలిపిచ్చారా?
అది అదే మేడం, ఇప్పుడు అయ్యి ఇక్కడ ఫిఫ్త్ టౌన్ లో కేసు పెట్టే ఏడు నెలలు అయింది. ఏప్రిల్ పదిహేడు పద్దెనిమిదో తారీఖు వెళ్ళిపోయాడు వాడు.
ఆ!
ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖు పోయి ఉదయాన్నే పోయి నేను కేసు పెట్టా.
ఆ!
ఆ రోజు నుంచి ఐదు నెలలు తిరిగి తిరిగి నాకు వల్ల కాక ఇక్కడ మాకు కలెక్టర్ ఆఫీస్ దగ్గర బంగ్లా కాడ ఈ అది స్పందన కార్యక్రమం జరుగుతుంది.
కాదమ్మా. ఏం కేసు?
ఆ కలెక్టర్
ఒక్క నిమిషం. ఏం కేస్ పెట్టావు?
ఆ అబ్బాయి వెళ్ళిపోయాడు, ఇట్లా ఈ అమ్మాయిని వదిలేసి ఇట్లా వేరే అమ్మాయితో పరిచయం పెట్టుకొని వంతన వెళ్ళిపోయాడు అని చెప్పి పెట్టాను మేడం.
నువ్వు పెట్టావా? మీ అమ్మాయితో పెట్టిచ్చావా?
మా అమ్మాయితోనే పెట్టించా,
ఆ! ఓకే. భర్త
మా అమ్మాయితోనే పెట్టించాను. మళ్ళీ అక్కడికి కూడా వెళ్ళాను. ఆడికి వెళ్ళేసి అక్కడి నుంచి వాళ్ళు ఇక్కడ ఫోన్ చేశారు, వాళ్ళు మాట్లాడతామన్నారు, చేస్తామన్నారు. కానీ ఆ ఇన్స్టాగ్రామ్ లో ఎన్ని కూడా ఇచ్చాను, చూపించాను వీడియోలు కూడా. వాళ్ళు ఏం పట్టించుకోలేదు, మన గురించి అసలు ఆలోచన చేయలేదు.
ఆ!
ఇంకా నాకు తిరిగి తిరిగి ఓపిక లేక నాకు షుగర్ బీపీ నడుము ఆపరేషన్ చేయించుకున్నా మేడం నేను.
ఆ!
నేను తిరగలేక ఓపిక లేక ఇంకా పోవడం ముగించాను, నెలగా పోవడమే ముగించేసాను నేను.
ఆ!
అది మేడం నా సమస్య. ఆ అమ్మాయి వాడు ఏడున్నాడో ఇప్పుడు దాకైతే అడ్రస్ లేడు, ఎక్కడున్నాడో మనకైతే తెలియట్లేదు.
మీ అమ్మాయి ఏమంటుందమ్మా?
మా అమ్మాయి ఏమంటుంది మేడం, ఆ అమ్మాయికి కొంచెం కొద్దిగా అంత మెచ్యూరిటీ లేని అమ్మాయి మేడం. ఈ అమ్మాయి అంటే చిన్నప్పుడే అమ్మాయి కాళ్ళు చేయబడిపోయి మెదడువాపు వచ్చేసింది. అమ్మాయికి కొంచెం తెలివి ఉంటది కానీ మరి అంత అతి తెలివి మనలాగా అంత మాట్లాడి అంత లేదు.
ఓకే.
కానీ కావాలంటే అమ్మాయి దగ్గర అయినా ఇస్తాను, మీరైనా మాట్లాడండి కావాలంటే మాట్లాడుతుంది. ఇప్పుడు అమ్మాయి ఏంటంటే నా ఇప్పుడు పాప ఎంతసేపు వాళ్ళ డాడీ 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 అని అడుగుతుంది మేడం. అందరూ స్కూల్కి డాడీ వస్తున్నాడు, మా డాడీ రాలేదు అన్నాడు.
కాదమ్మా, ఇప్పుడు మీ అమ్మాయి ఉందా మీ పక్కన?
ఉంది మేడం.
ఒకసారి ఇవ్వండమ్మా. అసలు అమ్మాయి ఏమనుకుంటుందనేది ఇంపార్టెంట్ కదా!
ఒక్క నిమిషం ప్రమీల ఇట్లా మేడం మాట్లాడుతాను.
తర్వాత మీరు తీసుకోండి మళ్ళీ.
హలో
హలో! అమ్మా ఎలా ఉన్నావు?
మేడం. మేడం
మీ ఆయన ఇంట్లో నుంచి ఎళ్ళిపోయి ఏడు నెలలు అవుతుంది. నువ్వు ఎటువంటి కేసులు వేయలేదు. నువ్వేమనుకుంటున్నావు?
మేడం కేసు పెట్టాను మేడం,
పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ ఇచ్చారు అంతేగా?
పోలీస్ స్టేషన్లో ఇచ్చాం మేడం. స్పందనకు కూడా వెళ్ళాం మేడం, వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదు మేడం.
ఆ! మీ ఆయన ఏమంటున్నాడు? ఏమైనా ఫోన్‌లో మాట్లాడుతున్నాడా నీతో?
అస్సలు కనీసం వెళ్ళిపోయి ఎనిమిది నెలలు ఏడు నెలలు అవుతున్నాయి, ఎక్కడున్నాడో ఏం ఆర్సీకి కూడా తెలియదు తెలియట్లేదు మేడం.
సరే.
ఎతికి ఎతికి మేమే గమ్మున అయిపోయాం మేడం.
ఇప్పుడు బతికే ఉన్న బతికే ఉన్నాడు అనడానికి ఆ వీడియోలు అవన్నీ తెలుస్తున్నాయి మనకి.
అంతే మేడం.
ఆ! మరి ఇల్లు ఎట్లా గడుస్తుంది నీకు? మీ అమ్మ పోషణేనా?
మా అమ్మే పోషిస్తుంది మేడం. మా అమ్మ మా నాన్న లేకపోతే నేను నా బిడ్డ అడుక్కొని తినాలి మేడం బయట వీధిలో.
పిల్లోడు ఏం చదువుకుంటున్నాడమ్మా?
పాప మేడం, ఎల్కేజీ మేడం,
ఆ పాప ఎల్‌కేజీ. మరి మీ అత్త మీ అత్త, మామ వాళ్ళకి తెలుసా అబ్బాయి ఇట్లా ఇంట్లో నుంచి ఎళ్ళిపోయాడు అని?
చిన్న పాప, ఐదు వాళ్ళకి తెలిసింది మేడం, వాళ్ళకి తెలుసు మేడం.
వాళ్ళేమంటున్నారు?
వాళ్ళకి వాళ్ళు అంటున్నారు మాకైతే తెలియదు వాడు ఎక్కడ ఉన్నాడు అని వాళ్ళు అంటున్నారు మేడం. కానీ నా మా అనుమానం ఏంటంటే వాళ్ళు తెలుసు అని చెప్తున్నారు మేడం.
అదేలెండి. వాళ్ళ అబ్బాయి గురించి వాళ్ళకి తెలియకుండా ఏమి ఉండదు గానీ, వాళ్ళేం చేస్తున్నారంటే నువ్వే నువ్వెలాగో ఏ ఏ ఫైటింగు చేయలేవు.
అదే మేడం.
మీ అమ్మకేమో పాపం పనే సరిపోతుంది. నువ్వేమో బయటికెళ్ళి ధైర్యంగా ఏ పని చేయలేవు కదా! అన్న ఉద్దేశంతో వాళ్ళిష్టం వచ్చినట్టు ఆళ్ళే నోరు మూసుకొని ఉంటారులే అని వాళ్ళ ధీమా.
అవును మేడం, అదే మేడం.
ఓకే. ఓకే నాన్న. మీ అమ్మకివ్వండి.
కానీ నా నా భర్త ఎక్కడ ఉన్నాడు ఒకరు వెతికి పెట్టండి మేడం.
కాదమ్మా, ఎతికితే మాత్రం ఏంటి ఉపయోగం నీకు? అలాంటి వ్యక్తితో ఎలా ఉంటావు? అతను ఆల్రెడీ వేరే అమ్మాయిలతో తిరుగుతున్నాడు. నిన్నసలు లెక్క చేయట్లేదు. ఏడు నెలల నుంచి నువ్వు పిల్ల ఎలా ఉన్నావో కూడా పట్టించుకోలేదు గదా!
మాకు బతికేదానికి ఆధారం ఆధారం చూపించేసి వెళ్ళిపోమనండి మేడం.
ఆ!
అతను నాకొద్దు
ఇది నువ్వు అడగాల్సిన క్వెషన్ ఇది. అతనే నాకు కావాలండి అంటే యూజే లేదు. ఎందుకంటే నువ్వంటే ప్రేమ లేదు, పిల్లంటే ప్రేమ లేదు, ఓ గౌరవం లేదు, మ మ్యారేజ్ అంటే ఓ రెస్పెక్ట్ లేదు. ఎళ్ళిపోయాడు. గాలి తిరుగుడు తిరుగుతున్నాడు ఎక్కడెక్కడో. మీరెలా బతుకుతున్నారని కూడా ఆయనకి సంబంధం లేదు. అతను బానే హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడు ఓ పక్కన.
అసలు.
నువ్వు కదా ధైర్యంగా పోరాడాల్సిందిప్పుడు. నువ్వు అడిగిన క్వెషన్ లాస్ట్ క్వెషన్ అది కరెక్టు. మాకు ఏదన్నా ఫైనాన్షియల్‌గా సెట్ చేసి ఆ!
బతుకు వెళ్ళిపోమనండి మేడం.
బతుకు తెరువు చూసి వ వెళ్ళమనండి. వాడిని ఎలా పట్టుకురావాలి మనము అనేది ఇప్పుడు మనం మాట్లాడదాం. ఓకేనా?
సరే మేడం.
మీ అమ్మగారికి ఇవ్వండమ్మా ఫోను. నువ్వు విను తర్వాత.
మేడం.
అమ్మా యాక్చువల్‌గా మీరు పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ ఇచ్చి, ఆళ్ళ అమ్మ ఆళ్ళ అమ్మ నాన్న మీద కూడా ఇచ్చారా? అబ్బాయి ఒక్కడి మీదే ఇచ్చారా?
వాళ్ళ వాళ్ళ వదిన మీద వాళ్ళు వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన కూడా పోలీస్ స్టేషన్ వాళ్ళు కూడా పిలవ నంపించారు. పోలీసు వాళ్ళు ఫస్ట్ పిలవ నంపించారు.
ఆ!
వాళ్ళు మాకు తెలియకుండా ఎట్టబోయాడో ఏమోనయ్యా అని చెప్పేసి వెళ్ళిపోయినారు. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఈ బిడ్డ ఎట్టుంది కానీ ఆ పసిబిడ్డ ఎట్టుందని కానీ వాళ్ళు ఏం పట్టించుకునేది లేదు. వాళ్ళ అన్న కానీ వాళ్ళ వదిన కానీ వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన కానీ వాళ్ళ అక్క వాళ్ళ బావ కానీ ఎవ్వరు పట్టించుకోలేదు మేడం. ఇంకా ఇల్లు బాడుగ కట్టకుండా అయిపోయి రెండు నెలలు బాడుగా ఈ కరెంటు బిల్లు అవన్నీ నేను వాళ్ళ ఇంటి బాడుగ కట్టి నా ఇంటి బాడుగ కట్టి నేను బాబా పడరాను కష్టాలు పడ్డాను మేడం. నేను
అదే అమ్మా తెలుస్తుందిలెండి.
అంతా ఖాళీ చేసి తీసుకొచ్చి ఏం మాట్లాడలేదు మేడం వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు కనీసం ఫోన్ చేసానా ఎలా ఉన్నారమ్మా మీరు అని ఒక్క మాట అడగడం లేదు మేడం వాళ్ళు.
ఇల్లు ఖాళీ చేసి ఎంత కాలం అయిందమ్మా?
ఇల్లు ఖాళీ చేసి ఇప్పటికి అయిపోయింది, ఇప్పుడు రెండు నెలలు అయింది ఖాళీ చేసి. మూడు నెలలు వస్తాడు వస్తాడని ఎదురు చూశాను.
హ్మ్. ఆ!
అట్టే బాడుగ అట్టే కట్టుతా ఉన్న వాళ్ళు ఇల్లు ఖాళీ చేసేయండి మీరు, ఇంట్లో మనుషులు లేరు కదా, అందులో టయానికి వాడికి బాడుగ కట్టలేకపోయాను నేనా.
హ్మ్.
వాళ్ళు ఏంటంటే ఇట్లా కట్టకపోతే అట్టమ్మ మేమేదో ఇచ్చుకొని పది రూపాయలు మేము దాని మీద వస్తుందని మేము బతకాలనుకుంటే మీరు రెంట్ సరగా కట్టట్లేదు కాలేజీ అంటే అన్ని కాలేజీ నేను ఉండే చిన్న ఇల్లు ఉండేసరికి అది అన్ని బయట పెట్టుకున్నా మేడం
అదేలే.
సామానంతా.
వాళ్ళ ఇంట్లో వాళ్ళేమంటున్నారు? వాళ్ళకేమన్నా ఆస్తులున్నాయా?
వాళ్ళకేం ఆస్తులు అంటే ఏం లేదు, పైన వాళ్ళేమే
ఏది వాళ్ళ అమ్మా నాన్నకి పేరు వారస వారసత్వపు ఆస్తి గాని, మీ అల్లుడు సంపాదించిన ఆస్తి గాని ఏమన్నా ఉన్నాయా?
ఏమి లేదు ఏమి లేదు.
మరి ఇప్పుడొచ్చిన అతను కష్టపడి తీసుకొచ్చే డబ్బులతోటే ఇవ్వాలి కదా మీకు ఏదన్నా ఇవ్వాలన్నా?
అవును మేడం.
ఆ! ఓకే. ఆ అమ్మాయి ఎవరో తెలుసా? ఎవరితోనో ఎళ్ళిపోయాడు అనేది?
ఆ అమ్మాయి అయితే ఇక్కడనే సూళ్లూరుపేటలోనే ఉండదు మేడం. ఆ అమ్మాయి అయితే వేరే అతనితో పెట్టుకొని ఆమె కూడా ఆ మ్యారేజ్ అయ్యి ఆ అమ్మాయికి ఫస్ట్ భర్త చనిపోయాడంట.
ఏంది ఆ అమ్మాయి మ్యారేజ్ అయిన అమ్మ ఎవరు ఆ అమ్మాయి? మ్యారేజ్ అయిన అమ్మాయా? లేకపోతే ఈయన లవ్వరా? లేతే
తర్వాత ఇంకొక అబ్బాయితో పరిచయం పెట్టుకునింది, ఇద్దరు బిడ్డల అమ్మాయికి.
ఆ!
మళ్ళీ వాడికి హ్యాండ్ ఇచ్చేసి ఈడితో స్నేహం చేస్తుంది. ఇప్పుడు ఈడికి హ్యాండ్ ఇచ్చేసి ఇంక వేరే వాడితో ఉంది ఇప్పుడు.
సరే అప్పుడు మీ అల్లుడు ఫ్రీ అయిపోయినట్టే కదా!
ఆడు ఫ్రీ అయిపోయినాడు. సరే ఫ్రీ అయిపోయినాడు అయిపోయినాడు ఇంకా సరే లేదు అయింది అయింది నా భార్య బిడ్డలు చూసుకుంటానని ఇంటికి రావచ్చు కదా. అట్ట రావట్లేదు మేడం వాడు. నాకు వద్దు అన్నాడు. సరే వద్దు అన్నావు కదా, ఏదో రీజన్ చేసి ఆ బిడ్డకి ఏం న్యాయం చేస్తావు, ఈ కట్టుకున్న దానికి ఏం చేస్తావు, అదన్నా చెయ్యి అని కూడా అడుగుతున్నావు, అది కూడా లేదు.
<coughs> ఆ! ఓకే.
అసలు ఏం మందలకైనా మనిషి ఉంటే కదా.
కదా! ఇప్పుడు మీకే ఇప్పుడు మీకు క్లారిటీ ఉంది. అతను ఎట్టి పరిస్థితుల్లో అమ్మాయితో నేనుండను. ఏం చేసుకుంటారో చేసుకోండి అంటున్నాడు.
ఆ అది
ఆ! వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరన్నా తెలుసా అమ్మా? అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్, మీ అల్లుడు ఫ్రెండ్సు?
ఉన్నారు మేడం, ఫ్రెండ్స్ అయితే ఉన్నారు. వాడు ఇన్స్టాగ్రామ్ లో ఫాలో అయ్యే వాళ్ళు, వాడికి ఆడ మనుషులు చాలా మంది అమ్మాయిలు వాడికి ఫాలో అయ్యే వాళ్ళు ఉన్నారు కూడా.
సరే. బ ఇన్‌స్టాగ్రామ్‌లో ఫాలో అయ్యే వాళ్ళందరూ వాళ్ళ ఫ్రెండ్స్ అవ్వరు గానీ, అతనికి ఆల్రెడీ ఉన్న ఫ్రెండ్స్ ఎవరో ఉంటారు కదా!
ఆ
ఆళ్ళెవరన్నా పరిచయమా?
ఆ ఉన్నారు ఉన్నారు
ఆళ్ళేమన్నా ఎక్కడుంటున్నాడో ఆహ్, ఎక్కడుంటాడో వాళ్ళేమన్నా చెప్తారా మీకు?
ఊరు నా అడిగిన చాలా మందిని అడిగినాను. అడిగితే మాత్రం నాకు తెలియదు నాకు తెలియదు అని చెప్పేశారు.
ఆ!
శివ అని ఒక పిల్లోడు ఉన్నాడు సంతపేటలో, ఆ అబ్బాయి మంచి బెస్ట్ ఫ్రెండ్. అడిగితే నాకు అబ్బాయి సంబంధమే లేదు అని అంటున్నారు. ఇంత ఇటీవల నెల క్రితం మా తమ్ముడు ఒక అబ్బాయి చూశాడంట వాడిని.
ఆ!
ఇక్కడ నెల్లూరులో అపోలో హాస్పిటల్ ఉంది, ఇటు ముత్తుకూరు పోయే లైన్, ఆ లైన్ లో నేను చూశానని మా తమ్ముడు అన్నాడు, మా పెదనాయన కొడుకు.
అమ్మా అతను ఎక్కడికి పారిపోలేదు. వాళ్ళ పేరెంట్స్ అందుబాటులో సీక్రెట్‌గా ఈ మీరేదైనా కేసులు ఫైల్ చేస్తే అరెస్ట్ వారెంట్‌లేమన్నా వస్తే అప్పుడు నోరు మూసుకొని బయటకొస్తాడు.
ఉన్నారు వాళ్ళు.
అరెస్ట్ వారెంట్‌లేమి లేనప్పుడు ఏం చేస్తాడు? నువ్వు బలగం లేదు, ఈళ్ళేమి ఫైటింగ్ చెయ్యరులే, బయటకొస్తే నా మీద అనవసరంగా కేసులేస్తారు. దాక్కొని దాక్కొనుంటే వాళ్ళే కొన్ని రోజులకి మర్చిపోతారులే అని వాళ్ళ ఆ తెలివితేటలు వాడుతున్నారు వాళ్ళు.
ఆ ఏందంటే ఇప్పుడు మనం అట్లాగే ఉండిపోతే మళ్ళీ ఇంకొక దాన్ని ఏదన్నా దాన్ని చేసుకుంటే ఆ తర్వాత మీరు ఇన్ని రోజులు ఎందుకు గమ్మునున్నారు, మీరు పట్టించుకోవాలి కదా, మీరు మీరు ఎత్తుకుండాలి కదా, అది ఇది అని అంటారని అదొక వేరే ఆలోచన అయిపోయింది మేడం నాకు.
ఏమీ లేదమ్మా. నువ్వు అలాగే చేసావు. మంచిగా చేసావు ఇప్పటిదాకా. ఎందుకు అంటే బ బేసిక్‌గా ఇమ్మీడియేట్‌గా ఎప్పుడు కంప్లెయింట్లు ఇవ్వాల్సిన అవసరం లేదమ్మా.
ఆ
ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు.
ఆ
నువ్వెళ్లి కంప్లెయింట్ ఇచ్చావు. మాక్సిమం ట్రై చేసావు. క ఇ ఇక్కడ ఆల్రెడీ వచ్చి కూడా ఒక్క నిమిషం అమ్మా ఇంక నేను మాట్లాడతాను వినండి.
అవును, నేను ఇప్పుడు దాకా పోరు కడతానే ఉన్నాను మేడం.
మళ్ళీ లాస్ట్‌లో మాట్లాడుదురు మీరు. సో, మీరు వచ్చి కూడా ఆల్రెడీ సెవెన్ మంత్స్ నుంచి ఆ అబ్బాయి ఇంట్లో నుంచి బయటికెళ్ళిపోయాడు.
ఆ చెప్పండి మేడం.
మీరు కంప్లెయింట్ ఇచ్చారు.
ఉమ్,
అతనొస్తాడు. కౌన్సెలింగ్ ఏదైనా జరిగిద్దని మీరు ట్రై చేశారు. అతని అవైలబిలిటీ లేకపోవడం వల్ల పోలీసులు ఏం చేశారంటే కేసుని అలా పక్కన పెట్టేశారు. నువ్వు ర పది సార్లు తిరగలేక స్పందనకెళ్ళావు.
అవును.
అక్కడ కూడా నువ్వు ఎళ్లి ఏం అడుగుతున్నావు? నీకు కావాల్సిందేంటనేది ఫస్ట్ నీకు క్లారిటీ కావాలి. మీరు కన్‌ఫ్యూజ్‌లో ఉండి మీరెళ్తాం ఎందుకెళ్తున్నారు?
ఉమ్,
ఆ అబ్బాయి అక్రమ సంబంధం పెట్టుకున్నాడండి, ఎవరితోనో ఎళ్ళిపోయాడండి, ఆ అమ్మాయి ఇంకొకళ్ళతో ఎళ్ళిపోయిందని, ఇతను ఆల్రెడీ ఇంట్లో వదిలేసి మా అమ్మాయిని డైవర్స్ ఇమ్మని ప్రెషర్ చేస్తున్నాడండి. ఆహ్, ఇంట్లో పట్టించుకోవట్లేదండి, మా అల్లుడిని ఎతికి పెట్టండి అని కంప్లెయింట్ ఇస్తున్నావు నువ్వు.
ఉమ్,
అది రాంగ్ కదా! నువ్వు ఇవ్వాల్సిన కంప్లెయింట్ ఏంటి?
ఉమ్,
ఇప్పుడు మీకు క్లారిటీ ఉంది. ఇతను భార్యా పిల్లల్ని సరిగ్గా చూసుకోడు. ఏం చేసినా నేను వేరే ఉంటాను.
ఉమ్,
నాకు డైవర్స్ ఇప్పించండి, వేరే పెళ్ళన్నా చేసుకుంటాను గానీ, ఈ అమ్మాయితో నేను కలిసి ఉండను అంటున్నాడు. సో, అట్లాంటి వ్యక్తి ఈ రోజున దాక్కున్నాడు.
ఉమ్,
వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలుసు. తెలీదు అనుకోవడం మన మూర్ఖత్వం.
ఉమ్,
ఎందుకంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలియకుండా ఎవడు ఉండడు.
ఉమ్,
అంత పారిపోయిన వ్యక్తి అయితే కాదు. సో, ఇప్పుడు అతన్ని ఆ కలుగులో నుంచి అతన్ని బయటికి తీసుకురావాలి.
ఉమ్.
తీసుకురావాలి అంటే మీకున్న మార్గాలేంటి?
అవును మేడం.
మీరేం చేయగలరు? ఇప్పుడు మనం ఏదో టీవీ షోకి పిలిచేసినా అతను గబుక్కున పరిగెత్తుకొని రాడు. మీరేం చేసుకుంటారో చేసుకోండి.
ఉమ్,
నాకసలు ఫోను కూడా కలవదు.
ఉమ్. ఆ నెంబర్ స్విచ్ ఆఫ్ చేసి వేరే నెంబర్ పెట్టుకున్నాడు వాడు.
అర్థమవుతుందా? వేరే నంబర్‌లో ఆ నంబర్‌లో మనం ట్రై చేసినా గాని వాళ్ళు వ లిఫ్టు చేయరు.
ఉమ్,
నెక్స్ట్ రాను కూడా రారు. ఇప్పుడు మీకున్న ఆప్షన్ ఏంటంటే పోలీస్ స్టేషన్‌లో పెట్టిన కంప్లెయింటు అతను ఒక్కడి మీదే కాకుండా ఆళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరి మీద.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంతకుముందు మీరు జస్ట్ కంప్లెయింటే ఇచ్చారు.
ఉమ్,
అది కేసుగా అవ్వల. ఎఫ్ఐఆర్ అయ్యిందా?
ఉమ్.
అయింది మేడం, పెట్టి తీసుకున్నారు వాళ్ళంటే కంప్లైంట్. ఈ అమ్మాయి దగ్గర సంతకం ఎంతకని తీసుకున్నారు. అది వాళ్ళు అది చేశారో లేదో, ఆ ఎఫ్ఐఆర్ చేశారో లేదో కూడా మాకు తెలియదు మేడం.
తీసుకున్నారు. ఎఫ్ఐఆర్ అయ్యిందా? తెలీదు.
మేమేం చదువుకోవాలో నాకు తెలీదు.
ఆ! ఓకే. ఇప్పుడు మీరు చేయాల్సిన పనమ్మా, మీరు అడ్వకేట్‌ని పెట్టుకోలేకపోతే మీ మీకు ఆల్రెడీ సఖీ కేంద్రాలు అవి ఉంటాయి కదమ్మా!
ఆ, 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 సచివాలయం ఉంది.
వుమెన్స్ ఆ! ఆహ్, వాటి దగ్గరికి వెళ్లి మీరు చేయాల్సిన పని గవర్నమెంట్ లాయర్‌ని ఇవ్వమని అడగండి.
ఆ, ఆ,
ఫ్రీగా అడ్వకేట్‌ని పెట్టుకునే రైట్స్ మీకుంటాయి. మీకు అక్కడికి వెళ్ళినా మీకు ప్రాపర్‌గా తెలియలేదంటే నెల్లూరు డిస్ట్రిక్ట్ కోర్ట్ ఉంది గదా!
ఆ, ఆ, ఆ,
ఆ కోర్ట్‌లో లోక్ అదాలత్ అని ఒకటుంటదమ్మా.
ఆ,
అక్కడికి వెళ్లి మీరు ఒక కంప్లెయింట్ ఎవరి మీద? మీ అల్లుడు మీద, వాళ్ళ అమ్మా నాన్న మీద. ఇది అరేంజ్డ్ మ్యారేజ్ కదా!
ఉమ్,
ఆ! అందరి మీద కంప్లెయింట్ ఇవ్వండి. ఎప్పుడు స్టార్టింగ్ నుంచి ఏం జరిగింది?
ఉమ్,
ఇప్పటిదాకా ఏమని?
ఉమ్,
ఇలా ఇలా సంబంధం వాళ్ళే వచ్చారండి. పెళ్లి చేసాం. ఇంత ఖర్చుతోటి, ఇంత కట్నం ఇచ్చాం. వాళ్ళు అత్తగారు ఇట్లా చేశారు.
ఉమ్,
ఆహ్, ఆహ్, మామగారు ఇట్లా చేశారు. వీడేమో ఇలా చేసుకుంటూ వచ్చాడు. పిల్లని, అమ్మాయిని ఇట్లా వదిలేసాడు.
ఉమ్,
మేము అయినా గాని కాపురం నిలబెట్టుకోవడానికి ఇప్పటిదాకా ట్రై చేశాము. ఎక్కడున్నాడో తెలియట్లేదు.
ఉమ్,
పిల్లల పోషణ ఇవన్నీ అన్యాయం అవుతుంది. వాళ్ళకి కష్టంగా ఉంది. సో, వీళ్ళ మీద యాక్షన్ తీసుకోండి అని అతని మీద, అతని ఫ్యామిలీ మెంబర్స్ మీద మీరొక కంప్లెయింట్ ఇవ్వండి.
ఉమ్, ఉమ్,
అతను దొరకడు.
ఉమ్.
అతను దొరకడు కదా అని మనం ఏ కేసు పెట్టకుండా అతనే రావాలి అని కూర్చోవద్దు. అతను ఎలా వస్తాడో చెప్తున్నా అది ఫాలో అవ్వండి. మీరు లాయర్ ద్వారా ఫాలో అయితే ఆ లాయర్‌తో ఒకసారి మాతో మాట్లాడిచ్చండి.
సరే మేడం.
నేను చెప్తాను. మీరు ఫైనాన్షియల్‌గా, లీగల్‌గా కాస్త రీజనబుల్ లాయర్‌ని ఒకళ్ళని చూసుకోండి.
ఉమ్. ఆ.
ఆ! ఓకేనా? ఇప్పుడు ఇట్లా ఉ ఇప్పుడు ఉన్నప్పుడు ప్రొసీడింగ్స్ ఆ కంప్లెయింట్ ఇచ్చేటప్పుడు అందరి పేర్లు ఉండేలాగా చూసుకొని ఇస్తే మీ అల్లుడు దొరక్కపోయినా ఆళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ దొరుకుతారు.
వాళ్ళైతే మాకే సంబంధం లేదని మాట్లాడేస్తున్నారు మేడం.
అసలు నీకు అమ్మ సంబ
ఇంకా రావట్లేదు. వాళ్ళు వచ్చారు పోలీస్ స్టేషన్ కూడా, వాళ్ళే వచ్చి మాతో కూడా కేసు పెట్టారు.
వినండి. వినండి.
ఉమ్,
ఆళ్ళ అబ్బాయి కనిపించలేదని వాళ్ళు కేస్ పెట్టుకుంటారా? అది రాంగు పెట్టుకోనివ్వండి.
ఉమ్,
మీరు పెట్టే కేసు మీ అల్లుడు కనిపించట్లేదని కాదు. మీరు పెట్టింది మొన్న అలా పెట్టారు.
ఉమ్,
అలా పెట్టడం వల్ల వాళ్ళొచ్చి మా అబ్బాయి మాకు తెలీదు.
ఉమ్,
ఆళ్ళని ఆళ్ళని ఏం చేస్తారో చావమనండి. మాకు సంబంధం లేదని వెళ్ళిపోతున్నారు వాళ్ళు.
ఉమ్,
మీరు పెట్టాల్సిన కేసేంటి? ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్‌లో పెట్టాలి.
ఉమ్,
మీకు తెలియకపోతే లాయర్‌ని పెట్టుకోండి.
ఉమ్.
సో, ఇప్పుడు మీరు
లాయర్ ఆడ గవర్నమెంట్ లాయర్ పెట్టుకుంటే అడగతారు, చెప్తారు మేడం.
ఆ! చెప్తారమ్మా. అందుకే ఒకవేళ తెలియకపోతే నాతో మాట్లాడిచ్చండి.
ఆ.
నేను చెప్తాను మీకు అంటున్నా.
అలాగే అలాగే మేడం.
ఎక్కడుంటారు గవర్నమెంట్ లాయర్‌లంటే, సఖీ కేంద్రం దగ్గరికెళ్లి మీరు కంప్లెయింట్ ఇవ్వండి.
ఆ.
ఇలా ఇలా హెరాస్మెంట్ జరిగింది అని కేసులు పెట్టేయండి అంటున్నా.
సచివాలయంలో కూడా మా ఒక పోలీస్ మేడం ఉంది, ఆమె కూడా వచ్చి పోలీస్ స్టేషన్ కూడా మాట్లాడింది, ఏమి ప్రయోజనం అవ్వలేదు.
అమ్మా మీరు పెట్టిన కేసు రాంగ్ అమ్మా అని చెప్తుంటే నీకు అర్థం కావట్లా.
రాంగ్ అంటే సరే సరే సరేలే మేడం.
సక్రమంగా మీరు కేసు పెట్టలా. మీరు వెళ్ళిన కేసు వేరు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు నేను చెప్తున్న కేసు వేరు.
మీ ఇప్పుడు నేను చెప్తున్న కేసు ఒక మహిళ, ఒక భార్య పెట్టే కేసులు చెప్తున్నాను. మీ అల్లుడు దొరికినా, దొరక్కపోయినా నువ్వు ఆ కేసులు పెట్టేసి ఉండడం వల్ల ఇవాళ కాపోతే రేపన్నా మీ అల్లుడు బయటకొస్తాడు.
సరే సరే మేడం.
ఎందుకు అంటే మీ అల్లుడు బయటికి రాకపోతే వాళ్ళ పేరెంట్స్ రెగ్యులర్‌గా కోర్టుల చుట్టూ తిరగాల్సొస్తది. అది చాలా లాస్ అవుతది వాళ్ళకి. అర్థమవుతుందా? ఆ! సో, ఇప్పుడు ఆ కేసులు ఏం కేసులు?
అర్థమవుతుంది మేడం.
ఎలా పెట్టాలి అనే దానికి చెప్తున్నాను వినండి. నువ్వు పిలిచి మీ అల్లుడి మీదే కేసేస్తున్నావు. మీ అల్లుడి మీదే కేసేయడం వల్ల వాడు లేడు, అతను ఎవరో మాకు తెలీదు, మా దగ్గర లేడు.
అవును.
అసలు మా అబ్బాయి ఏమైపోయాడని మాకు భయంగా ఉందండి అని వాళ్ళే ఎదురు కంప్లెయింట్లు ఇస్తారు ఎప్పుడైనా గాని. సో, నువ్వు పెట్టిన రాంగ్ కేస్ అవ్వడం వల్ల నీకు రియాక్షన్ ప్రాపర్‌గా లేకపోవడం, అరే! కోర్ట్‌లకి వెళ్తే నాకేమి న్యాయం జరగదేమో, నేను వదిలేస్తాలే, నేను తిరగలేకపోతున్నానని నువ్వు వెక్స్ అయిపోతున్నావు. కొంచెం ఓపిక పట్టుకొని కరెక్ట్ కేసులు ఫైల్ చేస్తే అతను ఎక్కడ దాక్కున్నా బయటకొస్తాడు. ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్ అంతా కోర్టుల చుట్టూ తిరగాల్సొస్తది. సో, ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఒక అడ్వకేట్‌నన్నా పెట్టుకోవడానికి చూడండి. సోషల్ సర్వీస్ చేసే అడ్వకేట్లు దొరుకుతారు మీకు. లేదు అలా ఎవరు దొరకట్లేదండి మాకిక్కడ అంటే సఖీ కేంద్రానికి వెళ్ళినా సరిపోతది. లేదా పోలీస్ ఆహ్, నేను చెప్పినట్లు నెల్లూరు డిస్ట్రిక్ట్ కోర్ట్‌లో లోక్ అదాలత్ అని ఉంటదమ్మా. అక్కడికి వెళ్లి కంప్లెయింట్ ఇస్తే మీకు గవర్నమెంట్ లాయర్‌లు కావాలి. ఇట్లా four ninety eight D V C maintenance కేసులు వెయ్యాలండి. వ అతని మీద, ఆళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మీద ఇలా ఇలా హింసించారు. పిల్లకి వచ్చే పెన్షన్ కూడా వాడేసుకుంటూ ఉండేవాడు. ఎదురు మానసికంగా, శారీరకంగా కొ కొట్టాడు కదా రెండు, మూడు సార్లు. ఆ కొట్టినవి, డబ్బులు వాడేసుకున్నవి.
ఓయమ్మ, కొట్టినంత లెక్కేలే.
అక్రమ సంబంధాలు పెట్టుకున్నవి, వాళ్ళ పేరెంట్స్ మొన్నొచ్చి ఎన్ని ఏమేం మాటలని వెళ్లారు. ఇవన్నీ చెప్తూ అందరి మీద మీరు కేసు పెడితే ఫోర్ నైంటీ ఎయిట్ డీవీసీ నడుస్తూ ఉంటాయి. నడవనివ్వండి. ఈ రోజున మెయింటెనెన్స్ కేసులు చాలా ఎక్కువ ఆర్డర్ అవుతున్నాయి. మీకు ఆర్డర్ అవ్వడానికి ఏదైనా వన్ ఇయర్, టూ ఇయర్స్ పట్టొచ్చేమో గానీ, మీరు ఈరోజు కేసు ఫైల్ చేస్తే ఈ నెల నుంచే కాలిక్యులేషన్ వస్తది. రెండు వేల ఇరవై నాలుగులో మీకు ఫేవర్‌గా నెలకి ఐదు వేలు, పదివేలు అని కోర్టు ఆర్డర్ చేసిందనుకోండి. ఎప్పటి నుంచి ఆర్డర్ అవుతదంటే ఈ నెల నుంచే ఆర్డర్ అవుతది. కేసు ఈ నెల వేసావు కదా! నువ్విప్పుడు ఏడు నెలలు టైం వేస్ట్ చేసావు అని చెప్తున్నా.
ఏడు నెలలు అవును.
ఆ! ఇప్పుడు నువ్వు కేసు ఫైల్ చేస్తే ఆటోమేటిక్‌గా అతనొస్తాడు. అతను రాకపోయినా వాళ్ళ పేరెంట్స్ మిగతా రెండు కేసులకి తిరగాలిగా ఫోర్ నైంటీ ఎయిట్ డీవీసీ కేసులకి. వాళ్ళు తిరుగుతూ, తిరుగుతూ ఆ అబ్బాయిని బయటికి లాగుతారు. ఎందుకంటే అతని మీద అరెస్ట్ వారెంట్ పెండింగ్ ఉంటది. అతని మీద అరెస్ట్ వారెంట్ వచ్చిందంటే ఇప్పుడు నువ్వు యూట్యూబ్‌లో, ఇన్‌స్టాగ్రామ్‌లో చూపిస్తే పోలీసులు సైబర్ క క్రైమ్ ద్వారా అతన్ని ఎంక్వైరీ చేస్తారమ్మా సైబర్ సిస్టమ్‌ని యూజ్ చేసి. దానివల్ల మీ అల్లుడు అప్పుడు బయటకొస్తాడు. ఈ కేసులు నడుస్తూ ఉంటే ఒకటి అతను మెయింటెనెన్స్ అన్నా కట్టాల్సొస్తది. లేదా జైలుకన్నా ఎళ్ళాలి.
సరే మేడం.
సో, ఆహ్, దానివల్ల ఏంటంటే మీ అమ్మాయితో సెటిల్మెంట్ చేసుకుంటాడు. ఎవరు జైలుకి వెళ్ళరు. నువ్వు ఈ రోజు కేస్ పెట్టడం వల్ల బ్యాంక్‌లో అమౌంట్ డిపాజిట్ అవుతున్నట్టే లెక్క. నీకు ఆర్డర్ అవ్వడానికి లేట్ అవుతదేమో గాని, ఆర్డర్ అయ్యింది అంటే ఈ నెల నుంచే వస్తది.
సరే ఇప్పుడు ఒక చిన్న మేడం ఏమనుకోబాకండి, ఇప్పుడు మీరైతే ఏం చేయలేరా? మీ మీదే ఆశ పెట్టుకున్నాను మేడం, మీరైతే న్యాయం చేస్తారనా?
కాదు. బానే ఉందమ్మా. ఒక్క నిమిషం అమ్మా. టీవీ షోకొస్తే నేనేదైనా చేసేదాన్ని ఒకటి. రెండు మీరున్నది నెల్లూరులో, మేముండేది హైదరాబాద్‌లో. నెల్లూరు దాకా వచ్చి సర్వీస్ చేయలేం కదమ్మా! ఫిఫ్టీన్ టు ట్వంటీ అవర్సు ఇది ఉంటుంది కదా!
అవును అవును
మీరు ఈ మా ఇప్పుడు నేను చెప్పిన వేలో ఒక చిన్న అడ్వకేట్‌ని పెట్టుకొని ప్రొసీడ్ అవ్వండి.
అవును.
ఒకవేళ అడ్వకేట్‌కి గాని ఏదైనా మేము హెల్ప్ చేయాల్సొస్తే నేను ఇక్కడి నుంచి చెప్పి హెల్ప్ చేస్తాను. డ్రాఫ్ట్ గాని ఎలా చేయాలి? ఏంటి అని గాని.
సరే మేడం.
ఆ అట్ ఆ
అదే వాడి సరే మేడం చెప్పండి.
ఆ! ఇప్పుడు ఒకవేళ మీరక్కడ ఫైనాన్షియల్‌గా పెట్టుకోలేకపోతున్నారు. ఇప్పుడు నేను చెప్పిన ఫ్రీ అడ్వకేట్స్‌ని ట్రై చేయండి. లేదు మేడం అది కూడా మేము పెట్టుకోలేకపోతున్నాం అంటే మాకొక కాల్ చేస్తే నేనేం చేయగలను అనేది నీకు చేసి పెడతానమ్మా అంటున్నా. నేనక్కడికొచ్చి చేయలేను గానీ, నేనేదైనా హెల్ప్ చేసి చేయగలుగుతాను కదా!
నువ్వు సరే సరే మేడం. అదే నేను లాయర్ని పెట్టుకుని అంత అయితే నాకు లేదు మేడం. మొన్న ఇల్లు కూడా కట్టు ఇల్లు కూడా కాలిపోయింది మేడం.
అందుకేనమ్మా. నేను ఇది ఇదిగోండి మేము ఈ చిన్న లాయర్‌ని పెట్టుకుని
అమ్మా విను ఒకసారి చెప్పేది.
ఇల్లు చెప్పండి మేడం.
నే నేను ఇట్లా చిన్న లాయర్‌ని పెట్టుకున్నానమ్మా. ఇట్లా గవర్నమెంట్ లాయర్‌ని పెట్టుకున్నాను. అయినా గాని వాళ్ళేదో చిన్న ఖర్చులు అడుగుతున్నారంటే మాకు ఫోను చేస్తే మేమేం చేయగలమో చూస్తాను.
సరే సరే మేడం.
నేనిక్కడి నుంచి కేస్ రెడీ చేసి పంపించగలనా అని కూడా చూస్తా. ఎందుకంటే మీరు బేదోళ్ళని చెప్తున్నారు కదమ్మా!
అవును మేడం.
అర్థమవుతుందా? లేదు గవర్నమెంట్ లాయర్‌లు నాకు సరిగ్గా అనిపించలేదండి. ఏదైనా ఒక చిన్న లాయర్‌ని చూసుకున్నాను. ఆయన ఫీజులు ఇలా అడుగుతున్నారమ్మా అంటే, మేమేదైనా హెల్ప్ చేయగలమా నేను ట్రై చేస్తానమ్మా అంటున్నాను మీతో.
సరే సరే మేడం.
సరేనా?
అదే నేను లాయర్ని పెట్టుకునే పోతే ఫస్టే పెట్టుకుంది, కట్టుకున్న గుడ్డలతో బయటకు వచ్చా మేడం. మొత్తం ఇల్లు కాలి బూడిద అయిపోయింది మాది పూరిల్లు.
అమ్మా ఇప్పుడు నేను చెప్పిన ఫోర్ నైన్టీ ఎయిట్ ఏ కేసులో మీకు పబ్లిక్ ప్రాసిక్యూటరే ఉంటారు. సగం వరకు పోలీసులు చేస్తారు. రిమైనింగ్ సగం పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఉంటారు. దీనికి లాయర్ అవసరంలా. ఇప్పుడు నేను చెప్పినట్టుగా మీరెళ్లి పోలీస్ స్టేషన్‌కెళ్ళి, బాబు ఇలా మా అమ్మాయిని ఇలా ఇలా హింసించారని మీ అమ్మాయి చేత అందరి మీద కంప్లెయింట్ ఇప్పిస్తే వాళ్ళే రాసుకుంటారు. మ్యారేజ్ ఫోటోస్
ఇక్కడ మళ్ళీ మళ్ళీ ఎక్కడికి వెళ్ళారా? మళ్ళీ ఇప్పుడు ఐపూర్ కాడ అదే ఫిఫ్త్ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళారా? మళ్ళీ అదే స్టేషన్కి వెళ్ళారా?
కాదమ్మా. మీ మీ అమ్మాయి మీ అమ్మాయి ఎక్కడుంటదో ఆ పోలీస్ స్టేషన్‌కే వెళ్ళండి.
ఇక్కడ మాకందరికి రూరల్ ఇక్కడే మేడం, ఐపూర్ కాడే, అదే ఫిఫ్త్ టౌన్ అంటారు దాన్ని.
మీ మీకెక్కడ కంఫర్ట్ అయితే అక్కడికే వెళ్ళండమ్మా అంటున్నా.
అదే మొత్తానికి నెల్లూరుకి మొత్తానికి ఈ బుజబుజ నెల్లూరు ఏరియాకి మాత్రం ఇక్కడ ఐపూర్ కాడ మాత్రమే అది పోలీస్ స్టేషన్
అ అంతకుముందు మీరు కంప్లెయింట్ ఇచ్చింది అక్కడేనా?
అక్కడే మేడం.
ఆ! ఓకే. ఆ ఆ పోలీస్ స్టేషన్‌కెళ్ళి ఇప్పుడు ఫ్రెష్‌గా కేస్ కంప్లెయింట్ చెప్పండి. వాళ్ళు రాసుకుంటారు. ఏదైనా రాసుకోకపోతే నాకు ఫోను చేయండి.
సరే మేడం.
ఆళ్ళు
పోతే ఆయన చూస్తాడు, మమ్మల్ని చూస్తాడు ఆ ఎస్ఐ సారు. ఆ సరే అమ్మా, సరే సరే చూస్తాలే అంటాను.
అమ్మా ఎఫ్ఐఆర్ అయింది, ఒక్క నిమిషం అమ్మా. ఎఫ్ఐఆర్ అయిందా లేదా కనుక్కోండి.
ఆ,
ఎఫ్ఐఆర్ అయితే మాకొకసారి వాట్సాప్‌లో పెట్టండది. ఎఫ్ఐఆర్ అవ్వలేదనుకోండి, మీరిప్పుడు నేను చెప్పినట్లుగా అడగండి.
సరే. ఆ,
కేసు రిజిస్టర్ చేయండి. అతని మీద, అతని అమ్మా, నాన్న మీద, అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు ఉంటే అందరి మీద కేసు రిజిస్టర్ చేయించండి. మీరు కంప్లెయింట్ స్టోరీ ఇప్పుడు నాకెలా చెప్పారో వాళ్ళకలా చెప్తే వాళ్ళు రాసుకుంటారు.
ఉమ్. ఇప్పుడు ఆ, ఇప్పుడు చెప్పు మా ఇప్పుడు చెప్తే అప్పుడు ఏమన్నా మేము మామూలుగా ఈ అబ్బాయినే ప- ఎత్తుకు పెట్టండి అని చెప్పాము కదా, మీరు అప్పుడు చెప్పలేదు ఈ మాటలన్నీ అని మాట్లాడతారు మేడం వాళ్ళు.
అంటారమ్మా. అప్పుడు కాపురం నిలబెట్టుకోవాలనుకున్నాం బాబు. ఇప్పుడు ఏడు నెలలయిపోయింది.
ఆ, ఆ, ఆ,
ఆ అబ్బాయి ఎలాగో దొరకడు. మాకు తెలిసిన విషయం ఏంటంటే డైవర్స్ ఏసుకోండి, ఏం చేసుకుంటారో చేసుకోండి అంటున్నాడట. మేము కనిపెట్టలేకపోతున్నాం బాబు.
ఆ.
ఇక మా వల్ల కాదు. వచ్చిన రోజు కోర్ట్‌లోనే జడ్జి గారు ఏ న్యాయం చెప్తే ఆ న్యాయమే అనండి.
సరే మేడం.
అలా అని మీరు కంప్లెయింట్ ఇచ్చేయండి. ఆ తరువాత సఖీ కేంద్రానికెళ్ళి సేమ్ అలాగే అక్కడ కూడా ఫాలో అవ్వండి.
సరే. ఆ,
మ్యారేజ్ ఫోటోసు, వెడ్డింగ్ కార్డ్‌లు అవి తీసుకొని ఎళ్ళండి.
సరే.
Passport size photos, Aadhaar card జిరాక్స్‌లు.
ఉమ్, ఉమ్.
ఈ రెండు కేసులు మీకు గవర్నమెంట్ లాయర్‌లు ఫ్రీగా వేసి పెడతారు.
ఆధార్ కార్డు అయితే ఉంది కానీ అది పెళ్లి ఫోటోలు అవన్నీ మొన్న ఇల్లు కలిపినప్పుడు కలిపారు.
ఓయ్! ఇవి నేను ఎగ్జాంపుల్ చెప్పాను విను. ఆ!
ఆ?
ఎగ్జాంపుల్ చెప్పానమ్మా. ఇవన్నీ చి సెట్ చేసుకొని వెళ్ళండి.
సరే సరే సరే.
వాళ్ళిద్దరూ భార్యాభర్తలు అని జె ప పాప పుట్టిన ఎవిడెన్స్‌లు ఇవన్నీ పట్టుకొని వెళ్తే వాళ్ళే జెప్తారు.
ఆ,
వాళ్ళే జూసుకుంటారు. అప్పుడు నువ్వు సఖీ కేంద్రంలో గవర్నమెంట్ లాయర్‌ని అడిగి మెయింటెనెన్స్ కేస్‌కి హెల్ప్ చేయమని అడుగు.
సరే మేడం. ఉమ్, సరే మేడం.
అలాగే డీవీసీలో కూడా మెయింటెనెన్స్ అడగొచ్చు. ఒకవేళ నువ్వు విడిగా వేయించుకోలేకపోతే ఆహ్, ఆమె డీవీసీ కేసులోనే మెయింటెనెన్స్ అడగొచ్చు.
ఉమ్,
న నష్టపరిహారం అడగొచ్చు, కాంపెన్సేషను, ఆస్తులు ఏదైనా ఉంటే షేర్ అడగొచ్చు. ప్రొటెక్షన్ కూడా అడగొచ్చు.
ఉమ్,
ఇవన్నీ అడిగి వాళ్ళ దగ్గరికెళ్తే వాళ్ళు ఇవన్నీ చెప్తారు. ఈ వేలో ప్రొసీడ్ అయిపో. అందరి మీద కేసేయడం వల్ల వాళ్ళే వాళ్ళ అబ్బాయిని తీసుకొచ్చి నీ ముందు నుంచోబెడతారు. కాపురం నిలబెట్టుకుంటే నిలబెట్టుకోండి. లేదా నష్టపరిహారం వసూలు చేసుకొని మ్యూచువల్ డైవర్స్‌కెళ్ళండి. అది ఇవ్వలేదనుకో కోర్ట్‌లో కేసులు నడవని.
ఉమ్,
ప పాపకి తనకి మెయింటెనెన్స్ వస్తది రానివ్వండి.
ఉమ్.
అర్థమవుతుందా? ఇది మీరు కొంచెం ఓపిక చేసుకొని నేను చెప్పినట్టు ప్రొసీడ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారమ్మా మీరు.
అర్థమవుతుంది మేడం.
లేదా మాకు ఇన్ఫార్మ్ చేస్తే అక్కడ ఏదైనా డౌట్ ఉంటే నేను చెప్తాను మీకు మళ్ళీ.
సరే మేడం.
సరే అమ్మా. జాగ్రత్తమ్మా.
సరే.
రమ్య గారు, ఇప్పుడు వీళ్ళిద్దరికీ అరేంజ్డ్ మ్యారేజ్ అయింది. ఈ అమ్మాయి ఎందుకు వాళ్ళ అత్తయ్య గారి ఇంట్లో ఉండకూడదు?
యాక్చువల్‌గా వీళ్ళు ఫస్ట్ నుంచి కూడా సెపరేట్‌గా ఉన్నారు.
ఓకే.
వీళ్ళు ఆల్రెడీ వేరే ఆహ్, పె ఆహ్, అత్తమామలు వేరే చోట ఉంటున్నారు. ఈ అమ్మాయి ఇక్కడ ఉంటుంది. సో, భర్త వెళ్ళిపోయినప్పుడు యాక్చువల్‌గా వీళ్ళెళ్లి వె వెళ్ళి ఉండాలి అన్నా స్టార్టింగ్ నుంచి అత్తమామలతో కొంత ర్యాపో ఉండుంటే గనక ప్రాబ్లమ్ అట్లా ఉండేది కాదు.
ఓకే.
సో, ఇతను ఆల్రెడీ వదిలి ఎళ్ళిపోయారు. వాళ్ళు కూడా అంత ఫైనాన్షియల్‌గా we week పర్సన్సే. సో, ఈళ్ళ అమ్మగారు కనీసం అక్కడ తీసుకెళ్ళి దింపుంటే బావుండేది.
అవును.
ఈవిడ తీసుకొచ్చేసేయడం వల్ల ఎట్లా అయిపోయిందంటే ప్రాబ్లము ఎక్కడిదక్కడ ఆగిపోయింది.
అవును.
ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వలేదు. ఇన్ కేస్ అత్తమామల దగ్గర ది ఉంచుంటే కనుక వాళ్ళు ట్రై చేసి వాళ్ళ కొడుకుని రప్పించుకునేవాళ్ళు.
అవును.
ఏదో ఒక సెటిల్మెంట్ జరగడానికి అవకాశం ఉండేది. సో, ఇక్కడ మాక్సిమం ఏంటంటే ఒకటి పూర్తి అవగాహన లేకపోవడం, ఎక్కడికెళ్ళాలి ఏంటి అని. రెండు, మూడు సార్లు ఎళ్ళగానే వీళ్ళు వెళ్లి ప్రాపర్‌గా అడక్కపోవడం వల్ల వీళ్ళు ఏది అడిగారో దానికే చేస్తూ ఉంటారు వాళ్ళు. అది ప్రాపర్‌గా వీళ్ళకి రిజల్ట్ ఉండదు. దానివల్ల ఎలా అయిపోద్దంటే ఆ! ఓకే. మేము పోలీస్ స్టేషన్‌కి వెళ్ళినా న్యాయం జరగట్లేదు. మేము అడిగింది జరగలా, వాడిని తీసుకురాలేకపోయారు. సో, నిస్సహాయత వచ్చేసింది ఆవిడకి. వీళ్ళు వెళ్లి వేయాల్సిందేంటి four ninety eight D V C maintenance కేసులు. ఫ్రీ ఉంది ఆల్రెడీ. అందరూ అడ్వకేట్‌లనే పెట్టుకోవాలని ఏమీ లేదు.
అవును.
తెలియకపోవడం, ఆ సర్వీస్ ఎక్కడుంటుందో ప్రాపర్‌గా అవగాహన లేకపోవడం వల్ల ఏంటంటే అడ్వకేట్‌ని పెట్టుకోవాలి, అంత ఫీజులు, కోర్టు చుట్టూ ఎవరు తిరుగుతారని వాళ్ళు సైలెంట్‌గా ఆగిపోయారు. దానివల్ల అతను ఎక్కడున్నాడో అక్కడే ఉండిపోయాడు. ఇది ఇంకా స్లో అయిందనుకోండి, లీగాలిటీ కూడా ఉండదు, వీళ్ళకి డ్యామేజ్ అవుతుంది.
అవును.
సో, వీళ్ళు ఇప్పుడు ఆ వేలో ప్రొసీడ్ అయితే కనుక ఖచ్చితంగా సక్సెస్ అవుతారు.
ఓకే రమ్య గారు, thank you. చూసారు కదండి రమ్య గారి పరిష్కారాలు. మీకు ఎటువంటి సమస్య ఉన్నా కూడా hit tv ని అప్రోచ్ అవ్వచ్చు. Thank you.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.